సూరంపూడి అగస్త్య టెన్త్ క్లాస్ చదువుతున్నాడు. నేను ఇదే స్కూల్లో ఆరు తరగతి నుంచి పదో పదో తరగతి చదివాను. అప్పుడు స్కూల్ వేరు, అప్పుడు టీచర్లు వేరు, ఇప్పుడున్న టీచర్లు వేరు. కానీ ఈ స్కూల్ ఇంతలా అభివృద్ధి చెందిందంటే నేను కల్లో కూడా అనుకోలేదు. స్కూల్ ఇప్పుడున్న స్కూల్ చాలా బాగుంది. అప్పుడు నాకు నేను చదువుకున్న టైంలో మా రమణ గారు నాకు సైన్స్ చెప్పేవారు. అప్పుడు సైన్స్ సోషల్కి వచ్చేవారు, లెక్కలకు వచ్చేవారు. ఆయన ఒక్కసారి ఈరోజు గురు గురు పౌర్ణమి గారు ఆయన ఒక్కసారి ఆయన పాదాల మీద పడి ఒక్కసారి ఆయనకు ఆశీర్వాదం తీసుకోవాలని కోరుకుంటున్నాను.
గట్టిగా చప్పట్లతో గురువు గారి ఆశీస్సులు తీసుకుంటున్న శిష్యులు సూరంపూడి ప్రతాప్ రాజు గారు వారి పిల్లల్ని కూడా మా పాఠశాలలోనే చేర్పించారు.
గురు పూజ జరుగుతుంది.
ధన్యవాదాలు. మరి మన పా మన పాఠశాలలో చదువుకున్న విద్యార్థులే మన ఊర్లో ఉన్నారు. మరి వారు అందరూ కూడా.